Hi friends, welcome to DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో హెల్దీ జ్యూస్ వచ్చేసి Muskmelon juice అండి. ఈ జ్యూస్ని ఎంతో హెల్దీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను. నా వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఇక్కడ చూపించిన టెక్చర్ అండ్ టేస్టీతో Muskmelon juice అనేది మీకు హెల్దీ వేలో రెడీ అయిపోతుంది. మరి ఎందుకంటే లేట్, ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా మీరు కూడా ఈ Muskmelon జ్యూస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా Muskmelon juice తయారీ విధానం చూసేద్దాం.
Muskmelon juice చేయడానికి నేను ఇక్కడ ఒక Muskmelonని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకుందాం. చూసారు కదా, ఇలా మధ్యలో కట్ చేసి మనము స్పూన్తో లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకోవాలి. నేను ఇక్కడ సీడ్స్ని కూడా పారేయనండి. సీడ్స్ని కూడా మంచిగా శుభ్రం చేసి యూస్ చేసుకుంటాను. ఇందులో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఈ సీడ్స్ని కూడా మనము యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం పల్పునంతా కూడా. చూడండి, ఇక్కడ నేను సీడ్స్ని వేరు చేసి మనం పల్పునంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇక్కడ నేను జ్యూసర్ జార్లో మనము కట్ చేసి పెట్టుకున్న Muskmelon పల్పునంతా కూడా ఇందులో వేసేస్తున్నాను. Muskmelon అనేది మనకు తీయగానే ఉంటుంది కాబట్టి నేను షుగర్ని ఎక్కువగా యాడ్ చేయట్లేను. మీ రుచిని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2-3 టీ స్పూన్లు మాత్రమే యూస్ చేస్తున్నాను. జ్యూస్కి సరిపడా పాలను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొన్ని పాలు, కొన్ని వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు. నేను మాత్రం పాలనే యాడ్ చేస్తున్నాను. మనకు Muskmelonలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో మనకు చలవ చేస్తుందండి.
ఇప్పుడు మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రూట్ని కానీ మిల్క్ని కానీ ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కాబట్టి నాకు ఇక్కడ జ్యూస్ అనేది చాలా కూల్గానే ఉంది. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా వాడుకోవచ్చు, లేదంటే ఫ్రీజర్లో పెట్టి ఒక 1 అవర్ ఆగి సర్వ్ చేసుకోండి. నేను ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో simple and tasty Muskmelon juice అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం DHEERU'S KITCHENని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.